ఝాన్సీ అయితే స్వర అలాగే చామంతి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక స్వరతో ఇలా అంటూ ఉంటుంది, రేపు మా ఫ్లాట్ దగ్గర గణేష్ చతుర్థి ఉత్సవాలు జరుపుతున్నాము, నీకు కానీ దమ్ము ధైర్యం ఏమున్నా సరే నువ్వు ఆ ఉత్సవాలకు వచ్చి అభి సార్ కంటపడు అని చెప్పి ఝాన్సీ అయితే స్వరతో అంటూ ఉంటుంది. అది విని స్వర అయితే ఒక్కసారికి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అయినా నువ్వెందుకు వస్తావులే, అభి సార్ కంటపడితే అభి సార్ నిన్ను అసహ్యించుకుంటాడని తెలిసి నువ్వు రావు కదా అని చెప్పి ఝాన్సీ అయితే స్వరతో అంటూ ఉంటుంది. అది విని స్వర ఇలా అంటూ ఉంటుంది, నేను వస్తాను, ఖచ్చితంగా అక్కడికి వచ్చి తీరుతాను, వచ్చి అభి సార్ని కలుస్తాను అని చెప్పి స్వర ఝాన్సీతో అంటుంది. అది విని ఝాన్సీ చామంతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నీకు ధై నీకున్న ధైర్యం, నువ్వు రాలేవు కదా అని చెప్పి అంటుంది. అవును వస్తానని చెప్పాను కదా, ఈ ధైర్యం నాకు ఎక్కడి నుండో వచ్చింది కాదు, అభి సార్ నా మెడలో తాళి కట్టడం వల్ల వచ్చింది కాదు, అభి సార్కి నా మీద ఉన్న ప్రేమ. నేను ఖచ్చితంగా వచ్చి అభి సార్ని కలుస్తాను, చూస్తూ ఉండు, నీ ముందునే అభి సార్ని కలిసి అభి సార్తో మాట్లాడతాను, ఏం చేస్తావో చేసుకో, నాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు నీకు thank you అని చెప్పి స్వర అయితే ఝాన్సీతో అంటుంది. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీనికి ఇంత కాన్ఫిడెన్స్, ఇంత కాన్ఫిడెన్స్ ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పి ఝాన్సీ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక స్వర మాత్రం ఎలాగైనా సరే రేపు ఆ గణేష్ ఉత్సవాలకి నేను వచ్చి తీరుతాను అని చెప్పి ఝాన్సీతో ఆ స్వర అంటూ ఉంటుంది. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.